Shoulder pains బాధపడుతూ ఉంటారు, spondylitis, frozen shoulders or stress ఎక్కువైనప్పుడు కూడా భుజాల మీద ప్రెషర్ పడుతూ. ఈ రోజు క్లాస్లో మేము అందరం సింపుల్ ఎక్సర్సైజ్ ఇంట్లోనే to relieve shoulder pain and back pain also. So అది ఎలా చేయాలో చూద్దాం. రెడీ? ఈ రొటేషన్ ఎక్సర్సైజ్ ఎవరైనా చేసుకోవచ్చు, కానీ పామ్ అనేది స్ట్రైట్ ఉండాలి, వైడ్ ఓపెన్ ఉండాలి. స్లోగా జెంటిల్ మూమెంట్ చేయడం మూలాన భుజాల నొప్పులు, the back posture correct అవుతుంది, షోల్డర్ పెయిన్ తగ్గుతుంది. ఎన్నిసార్లు చేయాలి? Ten times right, ten time left. Second exercise, wall support తీసుకుని భుజాల్ని ఈ బోల్ ఈ షోల్డర్ జాయింట్ని బాల్ అండ్ సాకెట్ జాయింట్ అంటాం. ఇలా రొటేషన్ అవుతుందన్నమాట. సో మన ఫ్లెక్సిబిలిటీ లేకుండా స్టిఫ్నెస్ రాకుండా ఉండాలి అంటే నా ఇలాగా గోడకి సపోర్ట్ తీసుకుని చెయ్యిని ఇలా వెనక్కి తీసుకోవాలి. ఇలా చేయటం వలన షోల్డర్ ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది అండ్ షోల్డర్ పెయిన్ కూడా తగ్గుతుంది ఆటోమేటిక్గా. సో పోస్చర్ అనేది స్ట్రైట్ ఉండాలి. షోల్డర్ ఇనీషియల్గా కొత్తల్లో కొంచెం పెయిన్ వస్తుంది, but you will be fine.